తెలంగాణ ఉద్యమం తెర మీదకి వచ్చింది. ఆ తర్వాత ప్రభుత్వాలు మారినాయి, రాష్ట్రాలు మారినాయి, అయినా వాళ్ళ ఉద్యమం అలాగే కొనసాగుతూ వచ్చింది. చివరికి వాళ్ళ కష్టానికి ఒక అద్భుతమైన గిఫ్ట్గా తెలంగాణని వాళ్ళు సాధించుకోవడం జరిగింది. వాళ్ళ ఉద్యమాలకి చిహ్నంగా, వాళ్ళ ఉద్యమాలకి ఫలితంగా తెలంగాణ సాధించుకున్నారు. మరి సాధించుకున్న తర్వాత రాష్ట్రంలో ఏం జరుగుతుంది? మనం టీవీల్లో చూస్తే అద్భుతమైన అభివృద్ధి జరిగిపోతా ఉంది. గత పదేళ్లు అప్పుడున్న టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ గా మారింది అనుకోండి. తెలంగాణను అద్భుతమైన దారిలో అభివృద్ధి పరంగా ముందుకు పరుగులెత్తించింది అని చెప్పి అయితే మనం చాలా సందర్భాల్లో విన్నాము, చూసాము. మరి ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే చేస్తుందా అంటే ఖచ్చితంగా అదే దారిలో కాంగ్రెస్ కూడా పనిచేస్తుంది అనేది కనపడతా ఉంది. కంపెనీలను తీసుకొస్తా ఉన్నారు, ఉద్యోగ కల్పన చేస్తా ఉన్నారు. ఏదైనా తెలంగాణని మళ్ళీ మళ్ళీ అభివృద్ధి పదంలో ముందుకు సాగిస్తున్నారు అనేది కళ్ళకు కనిపిస్తా ఉంది. సరే, ఇక్కడ తెలంగాణ అంశం నేను ఎందుకు మాట్లాడుతా ఉన్నాను అంటే, ఈరోజు తెలంగాణ మొత్తం మీద కూడా ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించిన రాజకీయ రగడ నడుస్తా ఉంది. సో తెలంగాణ తల్లికి సంబంధించిన విగ్రహాన్ని గత ప్రభుత్వం అంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ పదేళ్ల పాటు అధికారంలో ఉన్నా సరే ఆ విగ్రహాన్ని ఆవిష్కరించలేకపోయింది. కాకపోతే దానికి ఒక రూపు తీసుకొచ్చి ఒక చేతిలో కంకెలు, I mean రైతులకు సంబంధించిన అంశాలన్నీ ఒక చేతిలో ఉంటే, తెలంగాణ చిహ్నంగా చెప్పుకునే బతుకమ్మ పండగని ఇచ్చేస్తూ కూడా ఒక చేతిలో పూలకు సంబంధించిన ఇది అనేది ఒక చేతిలో ఉండేది. ఏది టిఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు తయారు చేసిన రూపం కల్పించిన telangana THALLI. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అక్కడ రూలింగ్ లో ఉంది. సో మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమో ఆ నమూనాని మొత్తం మార్చేసి ఈ చేతిలో ఉన్నది ఆ కంకిల్ని, రైతులకు సంబంధించిన అంశాలన్నీ చేతిలోనే ఉంచారు. కానీ ఈ చేతిని హస్తం రూపంలో మార్చారు. అది తెలంగాణ తల్లి విగ్రహంలా లేదు, కాంగ్రెస్ తల్లి సోనియమ్మ విగ్రహం లాగా ఉంది అనేది ఈ రోజు టిఆర్ఎస్ పార్టీ చేస్తున్న ప్రధానమైన ఆరోపణ. సరే, వాళ్ళు ఒక రూపం నమూనా క్రియేట్ చేశారు, వీళ్ళు ఒక నమూనాని ఆవిష్కరించారు, వీళ్ళు వాళ్ళకన్నా ఒక అడుగు ముందుకేసి విగ్రహాన్ని ఆవిష్కరించడం కూడా జరిగిపోయింది. ఇక చాలా మంది మాట్లాడుకునేది ఏంటంటే, తెలంగాణని పోరాడి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెలంగాణని సాధించి తెలంగాణ పితామహుడిగా kcr ని కొలుస్తున్న వాళ్ళు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎందుకని పదేళ్ల పాటు అధికారంలో ఉన్నా సరే ఆవిష్కరించలేకపోయారని ప్రశ్న ప్రతి ఒక్కరిలో కూడా లేవనెత్తింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ విమర్శ రాకూడదన్న ఆలోచనతో ఇప్పుడున్న revanthreddy ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించిందా అనే డౌట్లు కూడా ఉన్నాయి. ఏదైనా కానీ ఇరు పార్టీల్లో కూడా న్యాయం ఉంది, వాళ్ళు మాట్లాడే మాటల్లో అసత్యం కూడా ఉంది. ఏ విధంగా అంటే ఈరోజు ktr కావచ్చు, కవితమ్మ కావచ్చు, ఏదైతే ఇప్పుడు revanthreddy గారు ఆవిష్కరించిన తెలంగాణ తల్లి విగ్రహ విగ్రహ నమూనా మీద ఏదైతే ఆరోపణలు చేస్తా ఉన్నారో వాళ్ళు తెలంగాణను అవమానించారు revanthreddy గారు అని చెప్పి ఆరోపణ చేస్తా ఉన్నారు. కరెక్టే.
మీరు అన్నది నిజం అనుకుందాం, తెలంగాణ సాధించారు మీరు కాబట్టి, మీరు అనుకున్న ఒక విగ్రహాన్ని మీరు ఆ రోజుల్లో ఒక నమూనాను తయారు చేయించారు కాబట్టి ఆ నమూనాను పెట్టకుండా వేరే నమూనాన్ని తయారు చేయించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెట్టింది అంటే తద్వారా తెలంగాణ ప్రజల ఆత్మాభిమానాన్ని చంపేశారు revanthreddy గారు అని చెప్పి మీరు ఆరోపణ చేస్తా ఉన్నారు. సరే, బాగానే ఉంది. మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇదే తెలంగాణ తల్లికి సంబంధించి వేరే నమూనా ఉండింది. ఆ నమూనా ఎలా ఉండేదంటే ఒక చేతిలో రైతులకు సంబంధించిన అంశాలు కంకెలు కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, ఈ చేతిలో ఉంటే ఈ చెయ్యి ఇలా ఉండేది, కిందకు ఉండేది. సో అంటే మరి ఆ నమూనాను మార్చేసి మరి మీరేమో ఒక కూర్మాన్ని చేతిలో పెట్టారు, పూల కూర్మాన్ని. అంటే మీరు తెలంగాణ అప్పటి తెలంగాణ ప్రజల్ని మీరు అవమానించేసినట్టేనా? అంటే ఇక్కడ నేను ఎవరికి సపోర్ట్ చేస్తాననే అంశం లాస్ట్లో మీరే చెప్పాలి. ఇప్పుడు అరవై తొమ్మిదిలో ఒక నమూనా ఉందండి, ఆ నమూనాని కాదని చెప్పి టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత వేరే నమూనాను తయారు చేసి ఆ నమూనాని ఇదే విగ్రహం ఇదే తెలుగు తల్లి అని చెప్పి ప్రజలు నమ్మించారు. సరే, అది అనుకునే లోపే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు ఒక నమూనా తయారు చేసి ఇదే విగ్రహం అని చెప్పి వీళ్ళకన్నా ఒక అడుగు ముందుకేసి విగ్రహాన్ని ఆవిష్కరించేశారు. మరి ఇంతకీ అక్కడ నిజంగా తెలంగాణ తల్లి ఎవరు? నాకు అర్థం కానిది ఏంటి అంటే ఈరోజు తెలంగాణ నాయకులు తెలుగు అనే పదానికి ఎందుకని ఇంపార్టెన్స్ ఇవ్వలేకపోతా ఉన్నారు? తెలంగాణలో ఉన్నది కూడా తెలుగు భాషే కదా. ఆయన తీన్మార్ మల్లన్న గారు ఎమ్మెల్సీ గారు తెలుగు తల్లి ఫ్లైఓవర్ను కూడా తెలంగాణ ఫ్లైఓవర్ గా మార్చాలి అని చెప్పి నేను నేను సజెస్ట్ చేస్తున్నానని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు.
telugu thalli fly over అని ఉంది అధ్యక్ష, దాన్ని దయచేసి తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ గా మారిస్తే సంపూర్ణంగా ఉంటదని చెప్పి నా అభిప్రాయం అధ్యక్ష.
ఏ తెలుగు తల్లి అని ఉండటం వల్ల మీకు వచ్చిన నష్టం ఏంటి? విగ్రహాన్ని ఏమో ఇప్పటికే తెలుగు తల్లి కాదు తెలంగాణ తల్లి అని చెప్పి పేరు మార్చుకున్నారు, విగ్రహావిష్కరణ చేశారు. సరే, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. మళ్ళీ ఫ్లైఓవర్ విషయంలో తెలుగు తల్లిని తీసేసి తెల తెలుగు ఫ్లైఓవర్ అని తీసి తెలంగాణ ఫ్లైఓవర్ అని పెట్టాలి అంటే అంటే మీ రాష్ట్రంలో ఉన్న తెలుగు వాళ్ళు కాదా, వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు మీ రాష్ట్రం వాళ్ళ? నాకు అర్థం కాదు అదే. సో ఇక్కడ రాజకీయం అంతా కూడా ఈ రోజు విగ్రహం మీద జరిగినా, ఇంకో దాని మీద జరిగినా, ఇంకో దాని మీద జరిగినా, లేదా ఫ్లైఓవర్ మీద జరిగినా అది అటు తిరిగి ఇటు తిరిగి తెలుగు అనే పదం మీదకే వస్తుందండి తెలంగాణ రాజకీయం అంతా కూడా. వీళ్ళందరూ మరి తెలుగుని పూర్తిగా వాళ్ళ రాష్ట్రం నుంచి బహిష్కరించాలనుకుంటున్నారా, లేదంటే తెలుగు వల్ల మనకు తెగులు వస్తుందని వీళ్ళు ఫీల్ అవుతున్నారా, తెలుగు వల్ల మనకు ఉపయోగం లేదనుకుంటున్నారా? అంటే వీళ్ళు తెలుగుని ఈ విధంగా ఆలోచిస్తే ఖచ్చితంగా వీళ్ళు వీళ్ళ తల్లులను కూడా ఈ విధంగానే ఆలోచిస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. మన కన్న తల్లిని మనం అవమానించుకోలేం కదా, ఆ కన్న తల్లిని మార్చేసి వేరే కన్న తల్లిని తీసుకొచ్చి పెట్టుకోలేం కదా. సో మరి అలాంటప్పుడు తెలుగును కూడా ఎందుకు అలా మార్చుతున్నారు? ఎందుకు తెలుగు అనే పదం మీకు అంత పడినట్టుగా తయారవుతుంది? ఎందుకు తెలుగు అనే పదాన్ని అంత శత్రువులా చూస్తున్నారు తెలంగాణ నాయకులంతా కూడా? సో దీని మీద ఖచ్చితంగా తెలుగు ప్రజలు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఆలోచించాలి. ఏ రాజకీయ పార్టీ అయినా భాషకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఈరోజు మన పొరుగు రాష్ట్రాలేమో ప్రాంతీయ అభిమానం అని, భాషా అభిమానం అని రకరకాలుగా వాళ్ళు ఉద్యమాలు చేసి వాళ్ళ ఉద్యమాన్ని సాధించుకుంటే, ఈరోజు ఉద్యమం చేసి పోరాడి తెలంగాణని సాధించుకున్న మీరు ఆ పోరాటానికి అర్థం లేకుండా చేసుకుంటా ఉన్నారు.
ప్రజలు చేస్తున్నారా అంటే ప్రజలు కాదు, ఖచ్చితంగా రాజకీయ నాయకులే. ఈరోజు అక్కడ కాంగ్రెస్ కావచ్చు, లేదా టీఆర్ఎస్ బీఆర్ఎస్ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు. ఫైనల్ గా నేను ఈ అంశంలో ఒక కంక్లూడ్ ఇచ్చి ఈ వీడియోని ముగించాలనుకుంటా ఉన్నా. తెలుగు తల్లిని కాదని telangana THALLI అనుకున్నారు, అదే ఒక తప్పు. ఈరోజు తెలుగు ఫ్లైఓవర్ వద్దు, తెలంగాణ ఫ్లైఓవర్ అంటా ఉన్నారు ఒక నాయకుడు. రేపనే రోజు రాష్ట్రంలో తెలుగు భాష ఉండకూడదు, తెలంగాణకి సపరేట్ భాష రావాలి అని చెప్పి మీరేమన్నా ఊహించుకుని ఒక కొత్త రాజ్యాంగాన్ని సృష్టించుకుని ఒక కొత్త భాషని, ఏది బాహుబలి సినిమాలో కాలకేయ భాష ఉన్నట్టుగా మీరు కూడా కొత్తగా ఏమన్నా ఒక భాషను క్రియేట్ చేసుకుని మీ రాష్ట్రంలో అమలు పరుచుకునే ఆలోచనలో ఉన్నారేమో, దాని మీద అయితే ప్రజలందరికీ ఒక క్లారిటీ ఇవ్వండి. మనకి తెలుగు వద్దు, మన తెలంగాణకి సపరేట్ భాష ఉండాలి అని చెప్పి రాజ్యాంగాన్ని మార్చుకుని మీకు అనుకూలంగా చేసుకుంటారు. సో మన రాష్ట్రాన్ని అన్ని విధాలుగా మార్చుకుందాం, మనం విడిపోయాం కాబట్టి మన భాష కూడా మారిపోవాలి అని మీరు అనుకుంటున్నట్టుగా ప్రజలకి అర్థమయ్యేలాగా చెప్పాల్సిన బాధ్యత మీద ఉంది. అంటే అర్థమయ్యేట్టుగా అంటే మీరు ఎలాగో అనుకుంటారు, ప్రజలు ఎలాగో మిమ్మల్ని ఏం అడగలేరు, అడిగితే మీరు ఎక్కడ ఇబ్బంది పెడతారన్న భయంతో అందరూ సైలెంట్ అయిపోతారు. కాబట్టి సో ఇప్పటి వరకు ఎలాగో మీరు ఏమి చెప్పుకున్నారని మీ ఇష్టానుసారం చేసుకున్నారు ఏ పార్టీ అయినా. ఇక ముందైనా ప్రజలకు అర్థమయ్యేలాగా ఏ అంశాన్ని ఎలా చెప్పాలి, మన భాష ప్రాముఖ్యత ఎంత ఉంది అనేది ప్రజలకు తెలియజేయ తెలియజేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అది మానేసి భాషనే తప్పుపట్టి తెలుగు అనేదే ఉండకూడదు అని చెప్పి మీరు తీసుకొస్తున్న ఇలాంటి కొత్త రకపు నమూనాలు కావచ్చు, కొత్త రకపు రకపు వాదనలు కావచ్చు, దానివల్ల ప్రజలకి ఏం ఉపయోగం లేదు. మీరేమన్నా ఉపయోగపడతారేమో కానీ సో ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజలకు ఉపయోగపడేది చేయండి అయ్యా దయచేసి. మీకు ఉపయోగపడేది మీరు పర్సనల్ గా చేసుకోండి, దాన్ని ప్రజల మీద రుద్దే ప్రయత్నం మాత్రం దయచేసి చేయొద్దని చెప్పి వీడియో పరంగా నేను మీ అందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ జోడించుకుంటూ చేతులు జోడించుకుంటూ విన్నవించుకుంటా ఉన్నా. సో మరి ఈ వీడియో ఎక్కడి వరకు చూసారంటే ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చి ఉంటది. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చే ఎందుకు గాను ఈ వీడియోని లైక్ చేసి కింద ఉన్న కామెంట్ బాక్స్ లో ఈ వీడియోలో నేను చెప్పిన దాని మీద మీ అభిప్రాయం ఏంటని తెలియజేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ చూస్తూనే ఉండండి.